మన దేశంలో స్వాతంత్రం వచ్చే నాటికే అవినీతి ఉంది. ఆ తర్వాత మెల్లిమెల్లిగా ఆ అవినీతి జడలు విప్పుకుంది. మొట్టమొదట ఏ వ్యవస్థలో అవినీతి ఎక్కువగా ఉండేదో తెలుసా? పోలీస్ స్టేషన్స్ లో. ఒకప్పుడు పోలీసులంటే జనం గజగజ వణికిపోయేవారు. చిన్న సైజు కింగుల్లా పోలీసులు ప్రవర్తించేవారు. అక్కడే విపరీతమైన అవినీతి ఉండేది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనభైలో పోలీస్ స్టేషన్ కు వెళితే చేయి తడపందే పనయ్యేది కాదట. పోలీస్ స్టేషన్ లోకి వెళ్లాలంటేనే జనం వణికిపోయేవారు. నోటి మాటతో భయపెట్టేవారు. పౌరులంటే గౌరవం లేదు, లంచం ఇవ్వందే పని జరిగేది కాదు. ప్రతిరోజు జర్నలిస్టులు పోలీస్ స్టేషన్లను రీఫార్మ్ చేయాలని ఆర్టికల్స్ రాసేవారు. స్టేషన్స్ లో పౌర హక్కులకు భంగం కలుగుతోంది, అధికారుల ఓవర్ యాక్షన్ రోజు రోజుకి శృతి మించుతోందని దేశంలో ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి అని వార్తలు వచ్చేవి. దీనికి చెక్ పెట్టేందుకు దేశం మొత్తం ఒకేసారి రీసౌండ్ వచ్చేలా మార్పు తీసుకుని రావాలనుకున్నారు వ్యక్తి. ప్రపంచంలో ఏ వ్యక్తి అలాంటి పని చేయలేదు, ఇప్పుడు చేయరు కూడా. పీపుల్స్ లీడర్ అంటే ఎలా ఉంటారో ఆయన చూపించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది డిసెంబర్ తొమ్మిదిన ఉత్తరప్రదేశ్ లోని ఇటావా జిల్లాలోని ఉస్రాహార్ పోలీస్ స్టేషన్ కు కాస్త దూరంలో పది కార్లు ఆగాయి. ఒక ముసలి వ్యక్తి బూట్లు విప్పేసి పక్కన పొలంలోకి దిగి బురద తన బట్టలకు రాసుకున్నాడు. జేబు చొక్కాను చించేసుకున్నాడు. జుట్టు మొత్తం చెరిపేసుకున్నాడు. చేతులకు మట్టి పూసుకున్నాడు. అతను అలా నడుచుకుంటూ వెళుతూ ఉండగా పది మంది వెనుక బయలుదేరారు. వారందరినీ వద్దని ఒక వ్యక్తి మాత్రమే నా వెంట రావాలని చెప్పి పోలీస్ స్టేషన్ లోకి నడుచుకుంటూ వెళ్తున్నాడు. కాళ్లకు చెప్పులు లేవు. పాత చొక్కా వేసుకుని చేతిలో కట్టె పట్టుకుని నడుచుకుంటూ వెళ్లాడు. అతన్ని చూడగానే స్టేషన్ ముందు నిలుచున్న కానిస్టేబుల్, ఏం ముసలాయన సాయంత్రం పూట వస్తున్నావు, నీ ముసల్ది గాని తప్పిపోయిందా అని వెటకారమాడాడు. నేను ఫిర్యాదు చేయడానికి వచ్చాను సార్ అన్నాడు. లోపల హెడ్ గారున్నారు, వెళ్ళమన్నాడు ఆ కానిస్టేబుల్. హెడ్ కానిస్టేబుల్ లోపల బీడీ కాల్చుకుంటూ కాళ్లు టేబుల్ మీద పెట్టి పక్కన ఉన్న కానిస్టేబుల్ తో ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. ఏం కావాలిరా ముసలోడా, ఇటురా అన్నాడు ఆ హెడ్ కానిస్టేబుల్. అయ్యా, సంతలో నా జేబు ఎవరో కొట్టేశారు, ఇదిగో కత్తిరించిన నా జేబు కూడా చూడండి అని చూపించాడు. మొత్తం నాలుగు వందల రూపాయలు పోయాయి. నేను పశువులు కొనడానికి మేరట్ నుంచి వచ్చాను, కానీ దొంగలు నా జేబును కొట్టేశారని ఆ చిరిగిపోయిన జేబును మళ్లీ చూపించాడు ఆ వృద్ధుడు. దానికి నీ మొహానికి నాలుగు వందల రూపాయలు నీ దగ్గర ఉన్నాయా, నా నెల జీతమే రెండు వందలు అన్నాడు ఆ హెడ్ కానిస్టేబుల్. అక్కడున్న వాళ్ళంతా గొల్లుమని నవ్వారు. ప్రమాణం చేసి చెబుతున్నానండి, నా డబ్బులు నాకు దొరికేలా చూడండి, అవి దొరికితేనే నాకు భవిష్యత్తు. మూడేళ్లు కష్టపడి సంపాదించుకున్న డబ్బండి అది, దయచేసి వెతికి పెట్టండి అని రెండు చేతులు జోడించాడు. ఆ తర్వాత నాకు కాళ్లు లాగుతున్నాయి, కాసేపు కూర్చుంటానయ్యా అని కుర్చీలో కూర్చోడానికి ప్రయత్నించాడు ఆ ముసలి వ్యక్తి. వెంటనే నువ్వేమైనా దొరనుకుంటున్నావా, కింద కూర్చో అన్నాడు ఆ కానిస్టేబుల్. అతను అలా కింద కూర్చుంటూ ఉండగానే మిగతా వారంతా కూడా నవ్వారు. అతి కష్టం మీద కూర్చున్నాడు ఆ వృద్ధుడు. ఉస్రాహార్ దొంగలు మొత్తం మాకు తెలుసు, నీ డబ్బులు నీకు కావాలంటే మేము ఫిర్యాదు తీసుకోవాలి, కానీ అసలు నువ్వే దొంగవు కాదని రుజువేంటి? నీ మొహానికి నువ్వు చెప్పేదానికి అసలు లింకు కుదరడం లేదు. మేరట్ నుంచి ఎవడైనా ఇంత దూరం పశువులు కొనడానికి వస్తాడా?
వస్తే పశువులను అంత దూరం ఎలా తీసుకెళ్తారు? డ్రామాలాడుతున్నావారా అంటూ గదమాయించాడు హెడ్ కానిస్టేబుల్. ఆ మాటలకు భయపడ్డ వ్యక్తి, దేవుడి ప్రమాణం చేస్తున్నానయ్యా, నిజం, నా ఫిర్యాదును తీసుకోండి, నా డబ్బులు వెతికి పెట్టమని చేతులు కట్టుకుని అలా కూర్చొనే బ్రతిమలాడాడు ఆ వృద్ధుడు. నీ డబ్బులు దొంగిలించింది ఎవరో తెలియాలంటే మేము సంత మొత్తం వెతకాలి, ప్రతి ఒక్కరిని స్టేషన్ కు తీసుకురావాలి, దానికి చాలా టైం పట్టుద్ది, నువ్విప్పుడు వెళ్లిపో అన్నాడు ఆ హెడ్ కానిస్టేబుల్. కింద కూర్చున్న ఆ వృద్ధుడు లేచి వెళ్లిపోవడానికి తెగ కష్టపడుతూ ఉన్నాడు. ఈ లోపు మరో కానిస్టేబుల్ వచ్చి చేయి పట్టి లేపి, నీ దగ్గరేమైనా డబ్బులు ఉన్నాయా అని మెల్లిగా అడిగాడు. ముప్పై ఐదు రూపాయలున్నాయ్యా అని చెప్పాడు ఆ వృద్ధుడు. అవి ఆ హెడ్ చేతిలో పెట్టు, నీ పనైపోతుంది, రేపు సాయంత్రానికి నీ డబ్బు మొత్తం నీ చేతిలో పెడతారని చెప్పాడు ఆ వ్యక్తి. దొంగలను మీరు పట్టుకుంటారా అని అమాయకంగా అడిగాడు ఆ వృద్ధుడు. మా హెడ్కు తెలియని దొంగ ఈ పోలీస్ స్టేషన్ పరిధిలోనే లేడు అని చెప్పాడు. మీకు దండం పెడతానయ్యా, ఆ దొంగని పట్టుకుని నా డబ్బు నాకు తెచ్చివ్వమన్నాడు ఆ వృద్ధుడు. సరే, కేసు నమోదుకు పత్రం రాసివ్వమన్నాడు ఆ కానిస్టేబుల్. నాకు రాయడం రాదన్నాడు ఆ వృద్ధుడు. సరే, రూపాయి ఇస్తే నేనే రాస్తానని చెప్పాడు ఆ కానిస్టేబుల్. కళ్ళల్లోకి చూసి సరేనన్నట్టుగా చెప్పాడు ఈ వృద్ధుడు. రూపాయి ఆ కానిస్టేబుల్ చేతిలో పెట్టగానే తెల్ల పేపర్ మీద అప్లికేషన్ రాశాడు. అయితే మరోసారి కూడా చేయి చాచాడు ఆ కానిస్టేబుల్. ఈసారి ఆ ముప్పై నాలుగు రూపాయలు బయటకు తీయగానే ఆ హెడ్ కానిస్టేబుల్ లాక్కున్నాడు. ఏంట్రా ముసలోడా, ఓ రూపాయి తగ్గింది అని వికట్టహాసం చేశాడు ఆ హెడ్ కానిస్టేబుల్. అది పూర్తయ్యాక వేలిముద్ర వేయమని ఇంకు స్టాంపు తీసిచ్చాడు కానిస్టేబుల్. అవసరం లేదు, నేను సంతకం పెడతానన్నాడు ఆ వృద్ధుడు. ఓ, నీ ముఖానికి సంతకం కూడా వచ్చా, సరేలే కానివ్వు అన్నారు. ఇంతలో ఎస్ఐ వచ్చాడు. ఏం జరుగుతుందని అడిగాడు. అందరూ లేచి నిలుచుని సెల్యూట్ చేశారు. ఈ ముసలోడి డబ్బులు పోయాయట సార్, ముప్పై ఐదు రూపాయలు లంచం కూడా ఇచ్చాడని ఆ హెడ్ చెప్పాడు. తొందరగా అప్లికేషన్ తీసుకుని రాసి పంపించేయి ఆదేశించి కుర్చీలో కూర్చున్నాడు ఆ ఎస్ఐ. స్టేషన్ లో మూలకు నిలబడ్డ మరో వ్యక్తి ఇదంతా గమనిస్తూ ఉన్నాడు. అతనిని గమనించిన హెడ్ కానిస్టేబుల్, ఎవడ్రా నువ్వు అక్కడ నిలబడ్డావన్నాడు. నా కొడుకే సార్ అన్నాడు వృద్ధుడు. దొంగలా నిలబడితే అనుమానం వచ్చిందిలే అన్నాడు హెడ్. ఆ తర్వాత నీ నాలుగు వందలు వాడే కొట్టేశాడేమో ఓసారి అడుగు అనగానే అక్కడున్న వారంతా మళ్లీ నవ్వారు. ఇక ఎస్ఐ ఆ వృద్ధుడి కొడుకుని పిలిచి మసాజ్ చెయ్యరా అని ఆదేశించాడు. అతను చెప్పినట్టుగానే ఎస్ఐ భుజాలు నొక్కుతూ మసాజ్ చేస్తూ ఉన్నాడు. అప్లికేషన్ పూర్తయ్యాక సంతకం పెట్టి పేపర్ తీసుకున్నాడు ఆ హెడ్ కానిస్టేబుల్. ఆ తర్వాత ముసలాయన ఇలా అన్నాడు, సార్ ఒక స్టాంప్ ఉంది, అది కూడా వేస్తానన్నాడు ఆ వృద్ధుడు. నీ మొహానికి మళ్లీ స్టాంపా, అవసరం లేదులే అన్నాడు. లేదు సార్, ఒకసారి ఇవ్వండి అని ఆ చేతిలోని అప్లికేషన్ ని బలవంతంగా తీసుకున్నాడు ఆ వృద్ధుడు. ఆ వెంటనే జేబులో నుంచి ఓ స్టాంపు తీసి ఇంక్ ప్యాడ్ లో అదిమి తాను సంతకం పెట్టిన చోట స్టాంపుతో బలంగా కొట్టాడు. ఆ హెడ్ కానిస్టేబుల్ పెద్దగా నవ్వుతూ ఆ స్టాంప్ ఏంటో చూశాడు. ఒక్కసారిగా అతని మొహంలో నవ్వు మాయమైంది. తీక్షణంగా అప్లికేషన్ ఫామ్ మీద ఉన్న స్టాంపును చూసి అతనికి చెమటలు పట్టాయి హెడ్ కి. తాను చూస్తున్నది నిజమేనా అనుకున్నాడు. చేతులు గజగజ వణికిపోయాయి. హెడ్ కానిస్టేబుల్ కు నోట మాట రావడం లేదు. ఈ లోపు ఎస్ఐ హెడ్ కానిస్టేబుల్ వైపు చూశాడు. ఏంటి వణుకుతున్నావన్నాడు. తన చేతిలోని పేపర్ తీసి ఎస్ఐకి ఇచ్చాడు. ఆ పేపర్ చదివి ఏముంది ఇందులో అన్నాడు. కానీ సంతకం పెట్టిన చోట చూసి ఒక్కసారిగా నవ్వాడు ఎస్ఐ. ఏంట్రా ముసలోడా ఈ స్టాంపు వేశావు, నువ్వు Charan సింగా, ఏంటి ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియానా, దొంగ స్టాంపులు చేయించావని బొక్కలో వేస్తానన్నాడు ఎస్ఐ. అప్పటి వరకు ఎస్ఐకి మసాజ్ చేస్తున్న వ్యక్తి ముందుకొచ్చాడు. ఎస్ఐ తలపై ఉన్న టోపీని చిన్నగా తీసి టేబుల్ మీద పెట్టాడు. ఆ తర్వాత లాగి గోప మీద ఒక్కటిచ్చాడు. అప్పుడు గాని ఎస్ఐకి సీన్ అర్థం కాలేదు. ఎంతసేపు కింద కూర్చోబెట్టి ముప్పై ఐదు రూపాయల లంచం తీసుకున్న వ్యక్తి ప్రధానమంత్రి అని. క్షణం కూడా ఆలస్యం చేయలేదు. ఒక్కసారిగా కాళ్ల మీద పడిపోయారు. హెడ్ కానిస్టేబుల్ అయితే తప్పైందని ఏడుస్తూ కాళ్లు పట్టుకుని గుంజుకుంటూ ఉన్నాడు. ఆ పక్కనే ఉన్న పీఎం సెక్యూరిటీ ఆఫీసర్ సిబ్బంది మొత్తాన్ని ప్రధాని కాళ్లను వదిలేయాలని ఆదేశించారు. ఎస్ఐని కొట్టిన వ్యక్తి పీఎం సెక్యూరిటీ చీఫ్. మిగతా సిబ్బంది మొత్తం వణుకుతూ నిలబడ్డారు. సెక్యూరిటీ ఆఫీసర్ పోలీస్ స్టేషన్ బయటకు వెళ్లి చేయి ఊపగానే సెక్యూరిటీ ఆఫీసర్స్ అంతా వచ్చేశారు. Charan సింగ్ నడుచుకుంటూ వెళ్లగా కాన్వాయ్ స్టేషన్ ముందుకు వచ్చింది. పక్కనే ఉన్న ఆఫీసర్ కు చెవిలో ఏదో చెప్పారు Charan సింగ్. గంట సేపు స్టేషన్ లో జరిగిన విషయాన్ని ప్రెస్ నోట్ గా మీడియాకు రిలీజ్ చేశారు అధికారులు. రెండు గంటల తర్వాత ఉస్రహార్ స్టేషన్ సిబ్బంది మొత్తం సస్పెండ్ అయిపోయారు. అంతేకాదు, విధిలో నిర్లక్ష్యంగా ఉండి లంచం తీసుకున్నందుకు వారిపై కేసులు పెట్టి జైలుకు పంపించారు అధికారులు. మిమ్మల్ని ఎందుకు సస్పెండ్ చేయకూడదో చెప్పాలని జిల్లా ఎస్పీకి కూడా షోకాజ్ నోటీస్ వెళ్లింది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఎంతలా అవినీతి చేస్తుంటే మీరేం చేస్తున్నారని తెలియజేయాలని ఢిల్లీ నుంచి డీజీపీకి కూడా ఆదేశాలు వెళ్లాయి. మరునాడు మీడియాతో మాట్లాడిన ప్రధాని, తాను దేశం మొత్తం ఒకటే మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. పోలీస్ స్టేషన్లు అంటే రక్షణగా, సహాయకారిగా, సేవా కేంద్రాలుగా ఉండాలనుకున్నాను. కానీ నీచులు, అవినీతి పరులు, చదువు రాని విలువలేని వ్యక్తులు వ్యవస్థను నాశనం చేస్తూ ఉన్నారు. మరోసారి ఇలాంటివి జరగకుండా రాష్ట్రాలు చూసుకోవాలి. అత్యంత హేయంగా పోలీస్ స్టేషన్లు లంచాలకు కేంద్రాలుగా మారాయని రోజు వార్తలు చదువుతున్నాను. కాబట్టి నేనే స్వయంగా చూసి దేశానికి ఒక మెసేజ్ పంపించాలని గంట సేపు నా సమయాన్ని కేటాయించానని చెప్పారు పీఎం. ఈ వార్తతో దేశంలోని రాష్ట్రాలన్నీ పోలీస్ రీఫార్మ్స్ మొదలుపెట్టాయి. అలా ఒక ప్రధాని పోలీసుకు ముప్పై ఐదు రూపాయల లంచం ఇచ్చారనే వార్త నేటికి సంచలనమే. అప్పటి నుంచే దేశంలోని పోలీస్ స్టేషన్ లో కొద్ది కొద్దిగా మార్పులు మొదలయ్యాయి. బూతు మాట్లాడిందే నోరు తెరవని సిబ్బంది నుంచి మెల్లిగా తక్కువ మాట్లాడే వరకు వచ్చింది వ్యవస్థ. Charan సింగ్ గారు మీరట్ కు దగ్గరలోని నూర్పూర్ గ్రామంలో పుట్టారు. పేద కుటుంబంలో పుట్టిన స్వాతంత్ర పోరాటంలో చురుగ్గా పాల్గొని ప్రజానాయకుడయ్యారు ఆయన. సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు వెళ్లారు. ప్రజలకు సేవ చేసేందుకు ఆయన విరాళాలు అడుక్కుని మరీ జనాల్లో తిరిగేవారు. అలా నాయకుడిగా ఎదిగి ఎమ్మెల్యేగా గెలిచి యూపీ సీఎం అయ్యారు. ఆ తర్వాత ప్రధానిగా కూడా పనిచేసి నిప్పులా నిజాయితీగా బ్రతికారు ఆయన. ఈ సంఘటన నేటికి మన చరిత్రలో ఒక భాగమే. మరి ఇలాంటి నాయకులే మనకు కావాలి. మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.